Hello, Jayakamal రెసిపీకి welcome. ఈరోజు మనము చాలా ఈజీగా అండ్ టేస్టీగా హెల్దీ ఫుడ్ చేసుకుంటున్నామండి. కార్న్ అండ్ కరివేపాకు రైస్. ముందుగా బాండ్లీ పెట్టేసుకున్నానండి. దీంట్లో 3 టేబుల్ స్పూను గీ వేస్తున్నాను. ఇది ఓన్లీ గీతోనే చేసుకోవాలండి ప్రిపరేషను, ఎందుకంటే ఆయిల్ యూజ్ చేయకూడదు. చాలా టేస్టీగా ఉంటుంది గీతో చేస్తేనే. ఇది వేడవగానే 3 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. అండ్ 1 టేబుల్ స్పూన్ మినపగుండ్లు, జీరా ఒక హాఫ్ టేబుల్ స్పూను. మంచిగా ఇలా గీలోనే రోస్ట్ చేసుకోవాలండి ఇవి. ఇది స్టవ్ మీడియంలో పెట్టి ఒక 5 మినిట్స్ పడుతుంది ఇవి మంచిగా వేగడానికి. ఇది నేను ఒక పావు రైస్కి ప్రిపేర్ చేస్తున్నానండి ఈ కార్న్ అండ్ కరివేపాకు రైస్. దానికి సరిపడా క్వాంటిటీస్ చెప్తున్నాను అనమాట మీకు. మీరు దాన్ని బట్టి మీరు ఎంత తీసుకుంటారో దాన్ని బట్టి ఆ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇలా చూసారా, ఇలా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఓన్లీ 1 టేబుల్ స్పూను నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. ఇది ఓన్లీ తొందరగా వేగిపోతుందండి నువ్వులు, అందుకే ఇది 75% ఈ పప్పులు వేగిపోయిన తర్వాత అప్పుడు వేసాను అనమాట. ఇలా నువ్వులు కూడా వేసేసానండి. ఇప్పుడు దీన్ని అన్నిటిని కూడా, ఈ పప్పులన్నిటిని మనము ఒక బౌల్లోకి తీసుకుందాము. తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పప్పులు తీసేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను పావు రైస్ ఆల్రెడీ మీకు చెప్పాను కదా, పావు రైస్కి 2 కప్స్ కరివేపాకు తీసుకోవాలి. అండ్ ఒక 10 ఎండుమిర్చి వేపుకోవాలి. ఇది కారాన్ని బట్టి అండి, మనము ఎండుమిరపకాయల కారాన్ని బట్టి మనం యూజ్ చేసుకోవాలి. నాకు 10 మిర్చి పడుతుందని చెప్పి తీసేసుకున్నాను నేను. ఇదిలా 2 మినిట్స్ కొంచెం ఎండుమిర్చి ఇట్లా వేగుతూ ఉండగానే ఈ 2 కప్స్ కరివేపాకు ఫ్రెష్ది మంచిగా వేసుకుని ఈ గీలోనే అండి, ఇది కూడా ఆ గీలోనే మంచిగా వేపేసుకోవాలి. ఒక 5 మినిట్స్ పడుతుందండి మంచిగా కరివేపాకు వేగడానికి. పావు రైస్కి చింతపండు చూడండి, ఇంత వేస్తున్నాను, ఇంతే చింతపండు అండి. వీటితో పాటు వేగించుకోవాలి. అండ్ వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 5 వేసేసుకుందాము. దీంతో పాటు ఇవి కూడా చక్కగా వేగిపోతాయి. మంచి స్మెల్ వస్తుంది కరివేపాకు, చాలా మంచి స్మెల్ వస్తుంది కదా. ఒక్క 2 మినిట్స్ ఇలా వేపేసేసుకుని ఆఫ్ చేసేసుకుందాము. చక్కగా దీన్ని ఇప్పుడు మనము పప్పులు వేపుకొని పక్కన పెట్టుకున్నాము ఆల్రెడీ. కరివేపాకు వేసుకుని అన్నీ కలిపి చక్కగా పౌడర్ చేసుకోవాలి. ఇది మిక్సీలో వేసేస్తున్నాను. ఫస్ట్ ఇది పౌడర్ చేసుకుందాము. దానిలో కొంచెం ఇది పౌడర్ అయిన తర్వాత అప్పుడు కరివేపాకు యాడ్ చేద్దాము. ఇప్పుడు దీంట్లోనే పౌడర్ అయింది చూడండి. ఇప్పుడు దీనిలో కరివేపాకు వేసేసుకుందాము. వేసుకుని దీన్ని కూడా మళ్ళీ పౌడర్ చేసుకోవాలి మనం.
ఈ పౌడర్కి సరిపడా కొంచెం సాల్ట్ చూడండి, హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇలా పౌడర్ చేసేసుకున్నానండి. ఇది పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు Rice కార్న్ ఎలా కలుపుకోవాలో మీకు చూపిస్తాను. ఆల్రెడీ ఈ బాణలీలో అన్ని వేపుకున్నాం కదండి, దానిలో ఆల్రెడీ గీ ఉంటుంది కదా, దీనిలోనే ఇంకా ఒక 3 టేబుల్ స్పూన్ గీ వేస్తున్నాను. మళ్ళీ పావు Rice అని చెప్పాను కదా మీకు ఆల్రెడీ, దానికి 1 కప్పు కార్న్ తీసుకుంటున్నాను. దీన్ని మనం వేపేసుకోవాలి ఒక 5 మినిట్స్ అండి. దీంట్లో కొంచెం దీనికి కొంచెం సాల్ట్ యాడ్ చేసేసి మూత పెట్టేసుకుంటే ఇవి కొంచెం మగ్గిపోతాయండి గీలోనే. సాల్ట్ వేసేస్తున్నాను, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేస్తున్నాను. ఇలా కలుపుకుని చక్కగా మూత పెట్టేసుకుందాము. చక్కగా ఇలా వేగాయి మంచిగా దీనిలో అయిపోయిందండి. ఇలా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ చేసుకుంటే లోపే అండి పడుతుంది టైము. మీరు మీ కార్న్, మీ రైస్ని కార్న్ ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దాన్ని బట్టి టైమింగ్ మనం చెక్ పడుతుంది. ఇప్పుడు దీనిలో ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, పౌడర్ వేసేస్తున్నాను. ఓన్లీ 5 మినిట్సేనండి ఇది. పౌడర్ వేసిన తర్వాత కార్న్తో ఓన్లీ 5 మినిట్స్ కలుపుకుని, ఎందుకంటే ఆల్రెడీ ఇవన్నీ రోస్ట్ అయినాయి కాబట్టి ఇప్పుడు దీనిలో Rice యాడ్ చేసేస్తున్నాను. సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి Rice. అది కొంచెం మనకి ఒక 5 మినిట్స్ పడుతుంది వేడవడానికి. Rice వేసేసరికి వేడి Rice అనుకోండి తొందరగానే అయిపోతుంది. కొంచెం Rice చల్లగా అయిందనుకోండి మనకి రైస్తో పాటు వేడయ్యే వరకు కొంచెం ఉంటే వేడి వేడిగా తిన్నా చాలా అంటే చాలా tasty గా ఉంటుందండి. కంపల్సరీ మీరు ట్రై చేయండి ఫ్లేవర్ రైస్ని. చూసారా కలరు ఫ్లేవర్ ఎంత బాగా వచ్చేసిందో. ఆఫ్ చేసేసుకుంటున్నాను స్టవ్. రెడీ అయిపోయిందండి Corn Rice.